Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి మసాలా ఎగ్ ఫ్రై. ఎగ్స్తో ఫ్రైని ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా ఎగ్స్తో కర్రీగా ఆమ్లెట్లుగా ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఓసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి మిక్సీ పట్టిన పేస్ట్ని వేసి వేయించాలి. అవి సగం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి వేయించాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ముందుగా ఉడికించి పక్కన ఉంచిన ఎగ్స్ని తీసుకుని వాటిపైన ఘాట్లు పెట్టి ఒక్కొక్కటిగా వేసిన తర్వాత వాటిని అటు ఇటు టర్న్ చేస్తూ వేయించాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం వల్ల మసాలాలు, ఉప్పు, కారం అన్నీ ఎగ్స్కి పట్టి చాలా బాగుంటాయి. కావాలంటే మీరు ఎగ్స్ని ముందుగా వేయించి కూడా మసాలాలో వేసుకోవచ్చు. కాస్త కరివేపాకును కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఈ విధంగా చేసిన ఎగ్ ఫ్రై సాంబార్ రసంలోకి సూపర్ కాంబినేషన్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.